Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. Marks adding case, ఈ యొక్క కేసుకి సంబంధించి హీరింగ్ అయితే అయితే అప్డేట్ అనేది గత కొన్ని రోజుల నుండి అందుబాటులో లేదు. బట్ ఇప్పుడైతే అందుబాటులోకి వచ్చింది. లాస్ట్ టైం హీరింగ్ అయితే జరిగి హీరింగ్ అయితే డేట్ లిస్టులోకి వచ్చింది, కానీ ఆ రోజు కేసెస్ అనేవి ఎక్కువ ఉండడం వలన ఆ యొక్క వాదనలు అయితే జరగలేదు. అదేవిధంగా మరి అంతకంటే ఎక్కువ కేసెస్ అయితే ఈ రోజు అయితే ఉండడం జరిగింది. మరి హీరింగ్ డేట్ ఏంటి, సీరియల్ నెంబర్, కోర్ట్ నెంబర్ అనేది క్లియర్గా Marks Adding కేసుకి సంబంధించి కంప్లీట్ వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. మరి చూసినట్లయితే మిత్రులారా, ఈ యొక్క కోర్టు నెంబర్ వచ్చేసి నైన్టీన్ అండి. ఓకేనా, కోర్టు నెంబర్ వచ్చేసి నైన్టీను. మనకు ఈ యొక్క ఏప్రిల్ ఏడవ తేదీన అంటే ఈ రోజే ఆ హీరింగ్ అనేది జరగబోతుంది. టెన్ థర్టీ నుండి మనకు స్టార్ట్ కాబోతుంది. మరి చూద్దాం లిస్ట్లో మన యొక్క సీరియల్ నెంబర్ కానీ మనం చూసినట్లయితే, ఓకేనా, సీరియల్ నెంబర్ కానీ మనం చూసినట్లయితే వన్ నైంటీ నైన్ అండి. ఓకేనా, writ P writ appeal seven double two twenty twenty three ఈ యొక్క కేసుకి సంబంధించి నెంబర్ అండి. ఈ యొక్క ఏ కేసు వేసిన ఇయర్ అండి. ఓకేనా, వన్ నైంటీ నైన్ అండి, నూట తొంభై తొమ్మిది యొక్క సీరియల్ నెంబర్ అండి. మరి Jangam Sahaja versus the state of A P, Umesh Chandra P V G G P services one Guntur అండి. మరి లాస్ట్ టైం కంటే ఇప్పటికీ ఇంకా కేసెస్ ఎక్కువ ఉన్నాయి. మరి లిస్టులో వస్తుందా లేదా అంటే ఒక లిస్టులో ఒక హీరింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయా లేవా అంటే లాస్ట్ టైం ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది. లాస్ట్ టైం సుప్రీంకోర్టులో ఉన్న కేసుపై కూడా కే ఒక అఫిడవిట్ దాఖలైతే చేయడం జరిగింది. బట్ ప్రభుత్వం అండ్ బోర్డు కూడా త్వరగా కంప్లీట్ చేయాలని ఆలోచనలో ఉంది. లాస్ట్ టైమే ఈ యొక్క కేసుకి సంబంధించి కూడా అంటే లాస్ట్ హియరింగ్ అప్పుడే దీని కేసుకి సంబంధించి త్వరగా కంప్లీట్ చేయాలని ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఈసారి ఇప్పుడు జరిగే ఈ యొక్క హియరింగ్లో అయితే ఖచ్చితంగా ఇది ఫైనల్ అయ్యే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి మిత్రులారా. నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఈ యొక్క హీరింగ్ అనేది. అందరూ అనుకోవచ్చు, చాలామంది ఇంత సీరియల్ నెంబర్ ఇంత వన్ నైంటీ నైన్ ఉంది కదా, డైరెక్ట్గా అంత దూరం వచ్చేసరికి టైం అయిపోతుంది కదా అని. ఒక్కోసారి కేసెస్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ కూడా ముందుగానే హీరింగ్ జరిగే అవకాశం ఉంటుంది, అభ్యర్థులు గమనించాలి. కాబట్టి ఈ యొక్క హీరింగ్ అనేది ఈ యొక్క Marks Adding case సంబంధించి ఈరోజు ఫైనల్ అయ్యే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే త్వరగా ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ట్రైనింగ్ పంపించాలని ప్రభుత్వం అండ్ బోర్డు కూడా ఆలోచన ఆలోచనలో ఉండడం జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా ఈ యొక్క Marks Adding కేసుకి సంబంధించి డీటెయిల్స్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మరి చూద్దాం ఆ యొక్క హీరింగ్ అప్డేట్ కూడా ఏమొస్తుందో దానికి సంబంధించి కూడా చూసి ఆ యొక్క అప్డేట్ కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Okay, thank you, thank you so much.